అందరికీ నమస్తే అండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అయితే నేను ఇలా ఇలా పీట అది వేసుకుని ఇలా ముగ్గు పెట్టుకుని నేనైతే ఇలా పెట్టుకున్నానండి. ఏదైనా విశేషంగా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడైతే మామూలుగా దీపారాధన చేసే దగ్గర దీపారాధన అయితే అలా చేసేసుకుంటానండి. మళ్ళీ నేను ఈ పీట ఉంది కదండి, ఈ పీట పూజ కోసం అయితే వాడతాను ఎక్కువగా. ఇది డ్రెస్సింగ్ టేబుల్కి వచ్చిందండి ఈ పీట అయితే. ఇలా వేసుకుని మనం ఏ పూజ చేసుకుంటున్నామో ఆ ఫోటో కానీ ఆ విగ్రహాలు కానీ ఏమన్నా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈ పీటనైతే శుభ్రం చేసేసుకుని నేను ఇలా దీపారాధనలు అయ్యి ఈ స్టూల్ మీద ఇలా చేసుకుంటానండి. అంటే మాకు కొంచెం ప్లేస్ తక్కువ మాట అండి. ఆ ప్లేస్ తక్కువ మీద ఇక్కడే ఇలా చేసుకుంటాను. ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఇలా చేసుకుంటాను. అంటే మాకు కొంచెం ప్లేస్ అది తక్కువగా ఉండటం వల్ల వేరేగా మనం పెట్టుకోవాలి అనుకున్నదైతే నాకు ఇక్కడ కుదరట్లేదండి. అందుకని ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోనండి పానకం, అలాగే వడపప్పు నేను అయితే ఇలాగా చేసుకున్నాను. చేసుకుని సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే చేశానండి. రవ్వ, జీడిపప్పు, నెయ్యి వేసి చేసేసుకున్నాను, తొందరగా అవుతుందని. నేనైతే ఏదైనా ప్రసాదం చెయ్యాలి అనుకున్నానండి, అసలు కుదరలేదు. ఇలా పానకాన్ని అయితే ఒక తెపాలతో అయితే కలుపుకున్నాను ఇలా. అంటే పిల్లలు వస్తారండి, పిల్లలకి ఇద్దాము ఆడుకోవడానికి. మాకు ఇక్కడికి చాలామంది వస్తారు పిల్లలు, మాకు గుమ్మంలో ఆడుకుంటారండి. అలా ఇద్దామన్నట్టు కలిపాను నేనైతే. ఇదిగోండి ఇలా అరటిపళ్ళు కొబ్బరికాయ అయితే తెచ్చారు మా వారు. ఏమండి మా వారైతే పూజ అంటే చెయ్యరు కానండి, ఏమన్నా తెచ్చిపెట్టాలన్నా అసలు ఏదైనా చెయ్యాలన్నా చేస్తారు కానీ పూజ మాత్రం చేయరండి. నేను ఆయన చేత పూజ మాత్రం చేయించలేను. ఒత్తులు అవి అయితే చేసారండి. ఒత్తులు మన దూది ఉంది కదా కోసింది, ఆ దూది అయితే ఒక పెద్దమ్మకి ఇచ్చానండి చెయ్యమని. అంటే మాకు కొంచెం దగ్గర ఆవిడకి ఇచ్చాను. అంటే ఆవిడ చేసి పెడతానన్న మూల ఇచ్చానండి. ఆవిడైతే పెద్దమ్మ అయితే నేను చేస్తాను రా అని పట్టుకెళ్ళిందండి. అలాగే నాకు ఖాళీ ఉండదు కదా అని తను చేసిస్తానందండి. కొన్ని నేను తను తీసుకుని నాకు కొన్ని చేసి పెట్టమన్నాను. అలా అయితే చేసుకుంటున్నానండి. దూది కూడా మనకి నేను కూడా అప్పుడప్పుడు అయితే చేసేసి వేసేస్తున్నాను అప్పటికప్పుడైతే. ఏమండి మనకి మన చెట్టుకి కాసిన ఒత్తులు వేసి చేస్తున్నామంటే నాకు చాలా ఆనందం అనిపించదండి. అంటే నాకు మొక్కలంటే ఇష్టం, ఏ పువ్వులైనా పూసినా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నానో నేను అలాగే మొక్కలను కూడా పెంచుకుంటాను, నాకు ఇష్టమండి. ఇలా నేను పూజ అంతా అయితే స్టార్ట్ చేసి శ్రీరామ పట్టాభిషేకం ఫోటో పెట్టుకున్నానండి. ఈ ఫోటోని మొన్న ఈ మధ్యనే తీసుకున్నానండి. అక్షంతలు ఉన్నాయి కదా, అయోధ్య నుంచి తెచ్చిన అక్షంతలు. ఆ అక్షంతలు పెట్టి దీపాలు వెలిగించమన్నారు కదా, అప్పుడు ఐదు దీపాలు నేను పొద్దున్న చేసుకుని సాయంత్రం వరకు ఇలా ఇలా ఐదు దీపాలు వెలిగించుకున్నానండి. అప్పుడైతే అయోధ్య నుంచి తెచ్చిన అక్షంతలు పంచిపెట్టాను. నేను కూడా తిరిగానండి పంచిపెట్టడానికి. నాకు అన్ ఇన్ని పనులున్నా సరే ఏదైనా ఎవరైనా చెప్పారంటే ఖచ్చితంగా చేసి పెడతాను, నా వల్ల అయినంత మటుకు అయితేనండి. ఇలా నేను కొన్ని స్తోత్రాలు అవి చదువుకుని నేనైతే ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. నచ్చిందా అండి ఈ దీపారాధన? నేను ఇలానే చేసుకుంటున్నాను. నా పెళ్ళై నేను వచ్చిన కాడ నుంచి అయితే నాకు వీలున్నంత వరకు నేను ఇలా చేసుకోవడానికే చాలా మటుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకు కూడా తెలుస్తుంది కదా పలానా పూజ అని. మా గణేషు సాయికి అయితే తెలిసిపోద్దండి ఈరోజు పలానా పండగ అని. వాళ్ళు అయితే నేను ఏమేం చేస్తాను ఏంటో చిన్నప్పటి నుండి చూస్తారు కదండి, అలా చేసుకుంటాను. నాకు ఎవ్వరూ హెల్ప్ చేసేవాళ్ళు ఉండరండి. అయినా నేనే కుదుర్చుకుని నేనే కదా, నన్ను ఎవరు అడగరు చేసినా చేయకపోయినా. కానీ నేను నా వంతుగా నేను నేనేం చేసుకోవాలన్నది అయితే చేసుకుంటాను. కొంతమంది అనుకుంటారండి ఎవరు లేరు అడిగేవాళ్ళు ఏదైనా చేస్తుందని. ఎవరు లేనోళ్ళు ఎందుకు చేస్తారండి, ఏమి మాకేంటి అన్నట్టు ఊరుకుంటారు. కానీ నేను ఒక బాధ్యతగా నా కుటుంబం నా మీద ఆధారపడి ఉంది కాబట్టి నేను ఇంత బాధ్యతగా నా బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటున్నానండి. ఒక పక్క టైలరింగు, ఒక పక్క ఇంటి పని, ఎవ్వరి సహాయం లేకుండా చేస్తున్నానంటే నాకు నేనుగా అయితే పర్లేదు అనుకుంటానండి. అలా పర్లేదు అనుకున్న రోజే మనం ఇదంతా చేయగలం, లేకపోతే మన వల్ల అవ్వదు కదండి ఏది. అందుకే నేను భగవంతుడిని ఎక్కువ నమ్ముతానండి మనుషుల కన్నా. మనుషుల్ని నమ్మొచ్చు కానీ అందరినీ నమ్మకూడదండి. కొంచెం ఎలాగన్నా మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. అదేదో మనం ఆ భగవంతుడి సన్నిధిలోనే కాసేపు చేసుకుంటే మనకు చాలా మంచిది. భగవంతుడు ఇలా కాసేపు అయితే భగవంతుని సేవలో అయితే గడపాలనుకుంటానండి నేను. అలాగే నేను అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అని చెప్తాను కదండి. ఒక్కళ్ళమే చేసుకుంటున్నాము, మనం ఒక్కళ్ళమే ఉంటున్నామని చాలామందికి కొంచెం కుళ్ళుగా కూడా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, అత్తగారు లేరు ఎవ్వరు లేరు కదా చేసుకోవచ్చు అని అనుకుంటారండి. కానీ నేను చాలా పని చెయ్యాలి, అదే అత్తమామలు ఉంటే అన్నీ వాళ్ళే చూసుకుంటారండి. ఇలాంటి లైఫ్ లీడ్ చేయడం అంటే చాలా కష్టం. కొంతమంది అనుకుంటారు ఇది చాలా సింపుల్ అని, కానీ ఈ లైఫ్ నేను లీడ్ చేస్తున్నాను కాబట్టి ఇది నాకు చాలా కష్టం. చాలా మటుకు నాకు ఇటు అత్తింటి సపోర్టు ఉండదు, చాలా మటుకు. అలాగే మాకు మా తరపు నుంచి కూడా సపోర్ట్ తక్కువేనండి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి నేను ఎంత కష్టపడి నేను ఈ లైఫ్ని లీడ్ చేసుకొచ్చానో.
ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను నా గురించి కొంచెం కొంచెంగా అయినా మీకు చెప్పాలి కదా, అందుకు చెప్తున్నాను. నేను ఇంకా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నా కోసం కూడా ఒక చిన్న పార్ట్ చెప్పాలని నేనైతే చెప్పానండి. నేను అందుకే భగవంతుడిని ఎక్కువ నమ్ముతానండి. నా కుటుంబాన్ని, నన్ను, నా పిల్లల్ని, నా భర్తని, అలాగే ఇప్పుడు నాకు సపోర్ట్ ఇస్తున్న మిమ్మల్ని అందరినీ అయితే నేను చాలా మటుకు అయితే నేను నా ఫ్యామిలీ మెంబర్స్ని, మిమ్మల్ని కూడా అందరినీ అయితే చల్లగా చూడమని అయితే కోరుకుంటున్నానండి. నేను భగవంతుడికి ఎంతైనా రుణపడి ఉన్నాను. సరే అండి, గణేషు అయితే ఇలా సాంబ్రాణి కూడా వెలిగించుకొచ్చాడు చూసారా. నాకు చిన్న చిన్న పనుల్లో హెల్ప్ అయితే చేస్తాడండి గణేషు. ఇలా నాకు ఇలా పిల్లల హెల్ప్ కూడా ఉండడం, ఎప్పుడు హెల్ప్ చేయలే, ఎప్పుడు హెల్ప్ అనేది తెలియదండి నాకు. అలాంటిది ఇప్పుడు పిల్లలు కూడా కొంచెం కొంచెంగా చేస్తుంటే పర్లేదు అని మనకైతే అనిపిస్తుంది కదా. ఇదిగోనండి, ఇంకా నేనైతే ఇంకా కొన్ని స్తోత్రాలు అవి చదువుకున్నానండి. కొన్ని స్తోత్రాలు అవి చదువుకొని నేను ఇంకా రామాలయం దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నానండి. ఈ రామాలయంలో అయితే కళ్యాణం జరుగుతుంది. ఉన్నానండి చాలాసేపు అయితే. ఇంకా నేను ఉన్నది ఉన్నట్టుగా అయితే పెడుతున్నానండి ఇక్కడ. ఎందుకంటే నా వాయిస్ కన్నా మీకు ఇలా ఈ కళ్యాణం గురించి అయితే నేను పెడదాం అనుకుంటున్నానండి. చూడండి కళ్యాణం అయితే ఎలా జరిగిందో, చాలా బాగా జరిగిందండి కళ్యాణం. అది దీపం కుందులు చూసారా ఎలా ఉన్నాయో, పెద్ద దీపం కుందులండి, చాలా బాగున్నాయి కదా. గుడి అంతా ఒక సందడిగా సందడి వాతావరణం నెలకొందండి. చాలా బాగా జరిగిందండి కళ్యాణం. నేను ఎప్పుడూ అయితే ఈ కళ్యాణాన్ని ఇంత అలా చూడలేదు. చాలా బాగా జరిగిందండి. ఇదే ఫస్ట్ టైం కళ్యాణం చూడడం, ఏదో రామాలయానికి వెళ్ళడం రావడం. చూ చూసేయండి మీరే, నేను చెప్పడం కాదండి, మీరే చూడండి.
ధారితాం ధ్రువం వినండి. అయం ముహూర్త ముహూర్తవస్తు సుముహూర్తాల సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూలత ధ్రువంతే రాజావనో ధ్రువ దేవో బృహస్పతి ధ్రువంతే రాష్ట్రధారితాం ధ్రువం.
వీడియోలో ఇక్కడ దగ్గర
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను అమ్మా, ఇక్కడికి వచ్చితే ఆరు కూడా పంపారు.
ఈవిడ ఈ అమ్మాయి సేమ్ అలాగే ఉండి చిన్నప్పుడు అలాగే ఉండి, ఇంకా తెల్లగా అయ్యే కళ్ళు అలాగే ఉండు.
ఓం సీతారామచంద్ర దేవతాభ్యో నమః. ఓం ఇగో ఈ అసలు పువ్వులు పువ్వులు.